హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇదైతే sweet boondhi అండి. మనం ఎక్కువగా దేవుడి గుళ్ళల్లో సాయిబాబా, మెయిన్లీ సాయిబాబా గుళ్ళో ఇవ్వడం చూస్తూ ఉంటాము. సో అది ఎలా చేయాలో చూసేసుకుందాం. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండి వేసుకోండి. ఆ శనగపిండిని ఎలా కలపాలంటే మనం దోశ బ్యాటర్ ఎలా ఉంటుందండి, కొంచెం తిక్కుగా ఉన్న దోశ బ్యాటర్ లాగా అయితే కలుపుకొని దాంట్లో ఒక స్పూను, అంటే నేను ఒక కప్పుకి చెప్పాను కదా, దానికి ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకొని కలిపేసి పక్కన పెట్టండి. ఇప్పుడు మనం పాకం రెడీ చేసుకుందాము. మనం ఏదైతే శనగపిండిని ఒక కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ అయితే వేసుకోండి. ఇప్పుడు మనం పాకం మరగపెట్టడానికి ఒక దల్సర్ పెనం తీసుకుందామండి. నేనైతే ఒక దల్సర్ది చిన్న బౌల్ తీసుకున్నాను. నేను చేసుకున్న క్వాంటిటీ తక్కువ కదండి. సో ఆ కప్ ఆఫ్ పంచదార ఇంకా దానికి ఆఫ్ అనమాట. ఇప్పుడు మనం ఒక కప్పు నిండుగా పంచదార వేసుకున్నాము. దానికి అరకప్పు అయితే నీళ్ళు వేసుకొని మనం పాకం మరగబెట్టుకుంటాము. ఎలా అంటే ఒక తీగ పాకం రావాలి. ఇప్పుడు మనం రెండు వేళ్ళకి ఇలా అంటించిన తర్వాత ఒక తీగ పాకం వస్తుంది కదా, అలా వచ్చిన తర్వాత ఇలాచి పొడి వేసి కొంచెం చిన్నది స్వీట్ ఏదైనా చేసుకున్నప్పుడు మనం చిన్నది సాల్ట్ వేస్తాం కదా, ఇలాచి పొడి సాల్ట్ వేసుకొని కిందకి దించేసుకుంటాము. ఇప్పుడు మనకి పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం బూందీ కొట్టుకోవడానికి రెడీ చేసుకుందాము. ఏంటంటే బూందీ చిల్లులు గరిటె ఉంటుంది కదండి, ఆ చిల్లులు గరిటెతో అయినా కొట్టుకోవచ్చు, బూందీ గరిటె అన్నా కూడా దొరుకుతుంది మార్కెట్లో బయట. బూందీ కొట్టడానికి ఎప్పుడైనా పెనం లోతుగా ఉండాలండి. ఎక్కువగా లోతుండి ఆ పెనం నిండా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆ ఆయిల్ కూడా బాగా మరగాలి, గడ మరగాలన్నమాట. అప్పుడే మనకి బూందీ వేసిన వెంటనే బూందీకి బూందీ అంటుకోకుండా కరెక్ట్గా వేగుతుంది. అంటే ముత్యాలలాగా పొడి పొడిగా వస్తుందండి. నేను చూపిస్తున్నాను కదా, నాలాగా ఒకసారి వేసేసుకోకుండా అంచుల నుంచి మెల్లగా ఇలా తిప్పుకొని దోశను ఎలా అయితే తిప్పుతారో మెల్లగా తిప్పుకొని రండి. అప్పుడు మనకి ఒక దగ్గరే ముద్దలా పడిపోకుండా కరెక్ట్గా వస్తుంది బూందీ అనేది. నాకు ఫస్ట్ వేసిన రెండు వాయిల్లోని కొంచెం కొంచెం ముద్దలా పడిపోయింది. మూడో వాయి నుంచి మాత్రం కరెక్ట్గా వచ్చిందండి. చూసారో లేదో మీరు అబ్జర్వ్ చేస్తుంటే. నెక్స్ట్ మనం కలర్ చేంజింగ్ కోసం అంటే గ్రీన్ కలరు, రెడ్ కలర్ కూడా వేసుకుంటారు కదా స్వీట్ బూందీలో. నేనైతే ఎల్లో ఇంకా రెడ్ వేసుకున్నాను. నేను చూపించిన రెడ్ కలరు ఇంకా గ్రీన్ కలర్ కూడా చిన్న కలర్ వేసి శనగపిండిలో అయితే కలిపేసుకోండి. కలిపేసుకొని ఇలా బూందీ కొట్టుకొని మనం ఏదైతే పాకం రెడీ చేసుకున్నామో ఈ బూందీని తీసుకెళ్ళి ఆ పాకంలోని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయితే ఉంచేస్తే మనకి బూందీ అయితే రెడీ అయిపోతుంది. లేదు ఇంకా మాకు కొంచెం ఫాస్ట్గా కావాలి, మా పిల్లలు లాంటి కొంచెం తొత్తర పిల్లలు ఉంటారు కదా, మాకు తొందరగా కావాలి తొందరగా కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి స్టవ్ మీద పెట్టేస్తే మనం ఆ పాకం అంతా మనకి బూందీకి పట్టేంత వరకు స్టవ్ మీద పెట్టేస్తే ఇంకా చక్కగా మొత్తము పాకాన్ని బూందీ లాక్కొని బూందీ అయితే రెడీ అయిపోద్దండి. ఇందులో మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇలాంటివి నచ్చితే వేసుకోవచ్చండి. బూందీ అయితే రెడీ అయిపోయింది. మీకు నా బూందీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీలో sweet boondhi అంటే ఎవరికి ఇష్టమో అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. చూసారు కదా బూందీ ఎంత చక్కగా ఎంత జ్యూసీగా వచ్చేసిందో. నాకైతే చాలా ఇష్టం అండి. గుళ్ళోని బూందీ ప్రసాదం పెడితే నాకు మళ్ళీ వెళ్ళి అడగాలనిపిస్తుంది, అంత ఇష్టం అనమాట బూందీ అంటే నాకు. మీరు కూడా ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బూందీని కలర్స్ మార్చి కూడా వేసుకోవచ్చండి. Bye bye.